పకడో బస్. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Kia Carens Prestige Plus two thousand twenty three February manufacturing, March registration, రెండు వేల ముప్పై ఎనిమిది వరకు జీవితకాలం ఉంటుంది మన దగ్గర. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తాయి. ఫస్ట్ ఓనర్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలేదు. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటి వరకు వాడలేరు. Two thousand twenty three March registration అయింది. రెండు వేల ముప్పై ఎనిమిది వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. అరవై ఐదు వేల ఐదు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్. బంపర్లు కూడా కంపెనీ, కాకపోతే చిన్న చిన్న గీతలు ఉన్నాయి, అందుకే అట్లా చెప్తున్నా. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, cruise control, voice commanding, steering controllers, auto climate, central A C, alloy wheels, A B S, four power windows, power steering, rear A C కూడా వస్తుంది. Seven seater, six speed gear box, manual transmission, Delhi number, N O C invoice అన్న వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. ఈ బండికి మన దగ్గర రెండు లక్షల పైన పేపర్లకు అయితే. కొత్త బండి పద్దెనిమిది లక్షలు పదిహేడు లక్షల చిల్లరనే ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడే బండి వస్తుంది, కంటైనర్లు అయ్యాం. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ కూడా పాన పెట్టలేరు. ఈ టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, దీనికే కాల్ చేయరి. అడ్డపట్టి ఒరిజినల్, బంపర్ కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. రైట్ సైడ్ చేసి చూసుకోర్రి. రైట్ సైడ్ అప్రాన్, బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు సార్. నీళ్ళల్లో మునిగిన బండి కాదు. One point five litre diesel engine ఉంటుంది. లీటర్కు పద్దెనిమిది ప్లస్ మైలేజ్ ఇస్తుంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్, లోపల ఏబిఎస్ ఉంది. లెఫ్ట్ సైడ్ బానట్కి ఎక్కడ పాన పెట్టలే, ఫెండర్లకు కూడా పాన బానట్ తలదు భయ్య. ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్, అన్ని షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. టైర్లు ఎంఆర్ఎఫ్ కంపెనీ టైర్లే ఉన్నాయి సార్. సారీ, టైర్లు మార్చింది అనుకున్నా, కంపెనీ టైర్లే ఉన్నాయి. కంపెనీ టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి సార్. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇంటీరియర్ ఎగ్దమ్ నీట్గా ఉంది. సెవెన్ సీటర్ బండి, మిడిల్ రోలో ముగ్గురు, ముంగట ఇద్దరు, వెనకాల ఇద్దరు. రెండు వేల ఇరవై మూడు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, మూడో నెల రిజిస్ట్రేషన్. వెనకాల రెండు ఛార్జింగ్ పాయింట్లు ఇచ్చిండు. వెనక బ్లోయర్ సిస్టమ్ ఉంది, ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. పైన రూప్ వేసి దీనికి ఇట్లా ఇస్తాడు గ్రిల్లు, ఎవరి పైన వాళ్ళకి తల మీద ఇచ్చిండు. Kia Carens ప్రెస్టేజ్ ప్లస్ ఇది డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. స్టెప్ని ఇప్పటివరకు ముట్టుకోలేదు. బండికి rear sensors, reverse camera company నుంచి వచ్చిందే ఉంటుంది. డిక్కీ డోర్ ఒరిజినల్, ఎక్కడ పాన పెట్టలే. డిక్కీ గ్లాస్ ఒరిజినల్. కేవలం అరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది. Reading original sir, reading tampering కాదు.
రన్నింగ్ నాలుగు టైర్లు ప్లస్ స్టెప్ని కూడా అన్ని ఐదుటికి ఐదు కంపెనీ నుంచి వచ్చిన టైర్లు ఉన్నాయి. ఇంకొక పదిహేను ఇరవై వేలు తిరుగుతాయి టైర్లు. Manual transmission, push button start ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అరవై ఐదు వేల ఇరవై తొమ్మిది కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్. కస్టమర్ ధర పన్నెండు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand twenty three manufacturing, twenty three registration. ఈ బంపర్లకు చిన్న గీతలు ఉన్నాయి సార్ వెనక ముంగట ముంగట సెన్సార్స్ కూడా ఉన్నాయి బంపర్కు. కస్టమర్ ధర పన్నెండు లక్షల యాభై వేలు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తే. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.